హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి చాలా ఈజీగా చేసుకునే స్వీట్తో వచ్చేసాను. దీన్ని దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పించుకుంటారు. దీన్ని పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇచ్చినా కూడా చాలా ఆరోగ్యకరం. తొందరలో వినాయక చవితి వస్తుంది కదా, దీన్ని 10 నిమిషాల్లో రెడీ చేసుకుని వినాయకుడికి నివేదించుకోవచ్చు. ఇవి పాల అప్పాలు. వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి పాలు రవ్వతో చేస్తాం. బెల్లం వేసుకోవచ్చు, పంచదార వేసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం. నేను పంచదారతో చేస్తున్నాను. ఇవి వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. ఒకసారి చేసి అలా పెట్టుకుంటే పిల్లలకి రోజు ఈవినింగ్ స్నాక్గా కూడా ఇవ్వచ్చు. ఈ బిస్కెట్స్, చాక్లెట్స్ ఇలాంటి వాటికంటే మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఇలాంటి స్వీట్లని పిల్లలకి ఇస్తూ ఉంటే ఆరోగ్యానికి మంచిది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బాండీలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తీసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక గ్లాసు రవ్వ వేసుకుని దోరగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ వేగిన తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాసు పంచదార కానీ ఒక గ్లాసు బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను పంచదార వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే ఈ రవ్వను పాలతో ఉడికించుకుంటాం. అందుకే వీటిని పాలప్పాలు అంటారు. ఈ రవ్వను 2 గ్లాసుల పాలు పోసుకుని బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని కొద్దిగా మధ్య మధ్యలో ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకుంటూ రవ్వ మిశ్రమాన్ని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, పాలతో రవ్వ చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ప్రసాదంగా ఇలా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. దీన్ని ఇలా అప్పాలుగా కూడా చేసుకుంటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా గట్టిగా బాగా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత మరొక స్పూన్ నెయ్యి వేసుకుని దీన్ని ఇలా బాగా స్మాష్ చేసుకుంటూ దగ్గరగా ఇలా ఉండలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అప్పాల మాదిరిగా ఒత్తుకుని వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే పాల అప్పాలు రెడీ. వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల అప్పాలు రెడీ. చూస్తున్నారుగా, 10 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. పూజలప్పుడు ఇలాంటి ఈజీ ప్రసాదాలను చేసుకుంటే ఉదయాన్నే మనకి హడావిడి లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేసుకుని నివేదించుకుంటే పాల అప్పాలు రెడీ. వీటిని బాగా చల్లారి పెట్టుకుని డబ్బాలో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి.
చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మి ఎమ్మి పాల అప్పాలు రెడీ. ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని దేవునికి నివేదించుకుంటే పాల అప్పాలు రెడీ. ఇవి రవ్వ పాలుతో చేస్తున్నాం, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఒకసారి ప్రయత్నం చూసి నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.